UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate. Contact Shaurya Consultancy 89851 89851.
PV Reddy సార్తో మనం మన ఛానల్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. చాలా వరకు నిజ నిరూపణ అయిన సందర్భాలు ఉన్నాయి దివ్య దృష్టి ద్వారా. అయితే ఈ మధ్య కాలంలో మనందరం చాలా సంతోషించదగ్గ విషయం ఏమిటంటే, తెలంగాణ ముద్దుబిడ్డ అని చెప్పొచ్చు, బహుభాషా కోవిదుడు అని చెప్పొచ్చు, పివి నరసింహారావు గారికి భారతరత్న దక్కడం మనందరం హర్షించదగ్గ విషయం, చాలా గొప్పగా చెప్పుకునే విషయం. మరి అలాంటి గొప్ప వ్యక్తులు రాష్ట్రంలో ఇక లేరా? ఉన్నా కానీ ఎందుకు దక్కట్లేదు? కొంతమందికి ఎందుకు ఆ అవకాశం అంతవరకు ఎందుకు రాలేదు? అలాంటి ఆలోచన ఎందుకు చేయట్లేదు? అలాంటి వ్యక్తుల్లో ప్రథమంగా వినిపించే పేరు NTR. NTR అనే ఒక వ్యక్తి మనకు ఒక క్రియేటర్లా కనిపిస్తారు. ఎలా క్రియేటర్లా కనిపిస్తారు ఏమిటి అనేది పివి రెడ్డి సార్ మాటల్లోనే వింటూ, మరి ఎప్పటికి దక్కుతుంది భారతరత్న అనే ఆ బిరుదు NTR గారి పక్కన మనం ఎప్పుడు చూస్తాం, అసలు చూస్తామా లేదా? సార్ ఏం చెప్తారు? ఆయన మాటల్లోనే విందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
NTR అనగానే చాలా విషయాల్లో గొప్ప వ్యక్తిగా కనిపిస్తారు. ఒక మద్యపాన నిషేధం కానివ్వండి, 2 రూపాయలకి కిలో బియ్యం కానివ్వండి, మా గ్రామాల్ని సచివాలయాలుగా మార్చిన వ్యక్తి అని చెప్పొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సార్ పొలిటికల్గా.
అవును. పొలిటికల్‌గా.
అలాగే మనకి నటన పరంగా కూడా కొన్ని కొన్ని క్యారెక్టర్స్లో నిజంగా భగవంతుడు ఇలాగే ఉంటాడేమోనని చూపించిన వ్యక్తి.
అవును.
ఎలా చూసినా, అటు ఆయన ప్రొఫెషన్ చూసినా, ఇటు పొలిటికల్గా చూసినా, ఎటు చూసినా, ఫ్యామిలీ పరంగా చూసినా, ఒక ఇంటర్వ్యూలో పురంధేశ్వరి గారు ఒక మాట చెప్పారు. నాకు నిజమా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది. అదేమిటంటే ఆవిడ చెప్పిన మాట, ఆయనకి బాగా కోపం వస్తే, ఇంకా ఇంతకన్నా కోపం రాదేమో అనిపిస్తే ఆయన అనే వర్డ్ అంటే ఒకటి, ఏమిటి మనకి మతులు పోతున్నాయా అనేవాళ్ళు.
హుహుహు.
అంటే అలాంటి వర్డ్తో వీళ్ళందరూ అర్థం చేసుకునే స్థాయి ఉండేదట. సో అంతటి వ్యక్తికి మరి భారతరత్న అసలు ఎప్పుడు దక్కుతుంది అంటారు? మనం అసలు చూస్తామా చూడమా? NTR గారి పక్కన భారతరత్న అనే బిరుదు మీరేం చెప్తారు? మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది?
సో, చాలా మంచి క్వెషన్ ఏశారు మేడం. నమస్కారం.
నమస్కారం సార్.
ప్రేక్షకులకు <clears throat> నేను ప్రేక్షకులకు, పొలిటికల్ లీడర్స్‌కి, కార్యకర్తలకి, మెయిన్ ముఖ్యంగా మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పుకోదగ్గ, గర్వించదగ్గ వ్యక్తి ఎన్టీ రామారావు గారు. సో, అలానే నేను చెప్పే సబ్జెక్ట్ మేడం, భగవంతుడు ఉన్నాడు తప్పనిసరి అనే పదం అర్థమైన వాళ్ళకు నా సబ్జెక్ట్ సంపూర్ణంగా అర్థమవుతుంది. సో, 100% భగవంతుడు ఉన్నాడు. నేను ప్రేక్షకులకు, మేధావులకు, కార్యకర్తలకు, పొలిటికల్ లీడర్స్‌కి నమస్కరించి చెప్తున్నా. సో, ఈ సృష్టి కాలచక్రంలో జన్మించిన ప్రతి మానవుడు, ప్రతి ప్రాణజీవి ఈ సృష్టి కాలగర్భం నుంచి, భూగర్భం నుంచి, ఏ మూల నుంచైనా, ఈ భూగోళంపై ఎక్కడి నుంచైనా, ఏ ప్రాంతం నుంచైనా జన్మించవచ్చు, ప్రపంచ దేశాలకు దిక్సూచిగా నిలబడవచ్చు. సో ఎగ్జాంపుల్గా మన ఎన్టీ రామారావు గారు, ఆయన అవతార పురుషుడు మేడం, ఆయన అవతార పురుషుడు. సో ఇప్పుడు ఫలవృక్ష మొక్కలు నువ్వు ఏ నేలపై పెట్టినా, ఎంతటి పరిశుభ్రమైన నేలలో పెట్టినా, ఎంతటి అపరిశుభ్రమైన నేలలో పెట్టినా, ఆ పెట్టిన వ్యక్తి గుణాలను బట్టి కానీ, ఆ నేల గుణాలను బట్టి కానీ, అక్కడ పరిశుభ్రతను బట్టి కానీ, అక్కడ అశుభమైన పదార్థాలను బట్టి కానీ, అశుభమైన గాలిని బట్టి కానీ, నీటిని బట్టి కానీ, ఎరువులను బట్టి కానీ, పరిశుభ్రమైన వాతావరణం బట్టి కానీ ఆడ ఆ మొక్క పీల్చుకొని పెరగదు. ఆ మొక్క గుణగణాలను బట్టే భూ అంతర్భాగములోని అనేక రకాలమైన వివిధ రకాలైన అపరిశుభ్రమైన దాన్ని వికర్షించి మంచిని రిసీవ్ చేసుకొని ఆ మొక్క దైవానుగ్రహంతో సృష్టి కాలచక్రంలో కాలానుగుణంగా అది అభివృద్ధి చెందుతుంది. మొక్కలు అది వటవృక్షం అవుతుంది, ఫలాలు ఇస్తుంది. నేను అలా చెప్పినట్టుగా సామాన్య మానవుని కుటుంబంలో జన్మించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన ఒక కళాకారునిగా, దైవానుగ్రహంతో కారణజన్మునిగా, దైవానుగ్రహంతో ఈ కలియుగానికి పొలిటికల్ జీవిత చరిత్రలో కొన్ని అనేక రకాల మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి, ఒక అవతార పురుషునిగా, ఒక భగవంతుని విశ్వరూపంలో తను సొంతగా దైవానుగ్రహంతో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి అతి తక్కువ సమయంలో పార్టీని స్థాపించి 9 నెలలనే సంపూర్ణంగా ఆయన పార్టీ మంచి ఫుల్ మెజార్టీతో గెలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
స్థాపించారు. 9 నెలల్లో ముఖ్యమంత్రి అవ్వటం, మెజారిటీతో అవును.
సృష్టి కాలచక్రంలో ఒక దిక్సూచిగా భగవంతుడు విశ్వరూపంలో జన్మిస్తాడు. అనేక కారణాలు ఎక్స్పోజ్ చేసి సామాన్య మానవులకు మళ్ళీ అంతరించిపోతాడు భగవంతుడు. ఎన్టీ రామారావు గారు కూడా అతి తక్కువ సమయంలో పార్టీ ప్రారంభించి ఆయన దైవానుగ్రహంతో గెలిచి చరిత్రలో కనివిని ఎరుగని, పొలిటికల్ జీవిత చరిత్రలను కనివిని ఎరుగని అనేక రకాల సామాన్య మానవులకు అనేక పథకాలు తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. సో ఆయన కాలచక్రంలో నేను గతంలో చెప్పాను, జనన మరణం మన చేతిలో లేదు. సో అలానే జన్మించిన ప్రతి మానవుని కూడా కర్మలు మన చేతిలో లేవు. మానవుడు ప్రయత్నం చేసి సృష్టి మనకు మన ప్రయత్నానికి ఆ దైవానుగ్రహం ఉంటే సక్సెస్ అవుతుంది. మానవుని ప్రయత్నానికి దైవానుగ్రహం లేకుంటే అది విఫలమవుతుంది. ఎన్టీ రామారావు గారికి సంపూర్ణంగా దైవానుగ్రహంతో సంపూర్ణంగా ఆయన పీరియడ్ భగవంతుడు నిర్మించిన పీరియడ్లో ఆయన పార్టీలో నిలిచి అనేక పథకాలకు ఈ ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఈ కలియుగానికే ఆయన సామాన్య మానవులకు అందుబాటులో అనేక రకమైన పథకాలు తీసుకొచ్చి ఎక్స్పోజ్ చేసి నిరూపణ చేసి ఆయన కాలచక్రానుసారంగా దిగిపోవడం జరిగింది, మరణించడం జరిగింది. ఆయన యాక్చువల్గా చెప్పాలంటే భగవంతుడు ఒక వ్యక్తి నిత్యం పూజలు జపాలు చేసే వ్యక్తి ఒక సామాన్య మానవునికి భగవంతుడు ప్రత్యక్షంగా వచ్చి మనకు హెల్ప్ చేయలేడు. భగవంతుడు మానవుని రూపంలో వచ్చి ఒక మానవునికి సహాయం చేస్తాడు.
ఓకే.
మానవ రూపకంలోనే మనకు మానవుని సహాయం చేస్తాడు. ఎన్టీ రామారావు గారు అగుపడని ఒక భగవంతుడు ఒక మానవ జన్మ ఎత్తి సామాన్య మానవులకు అనేక బోధనలు చేసి అనేక పథకాలు సృష్టించి అంతమైన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఓకే.
సో అలానే ఇప్పుడు మీరు చెప్పారు పివి నరసింహారావు గారికి ఆయనకు మన భారతరత్న ఇవ్వడం జరిగింది. సో ఇలా మన ఎన్టీ రామారావు గారికి ఎందుకు రావడం లేదని మీరు క్వశ్చన్ వేశారు. సృష్టి కాలచక్రంలో కర్మలు అన్నీ సమయం మానవుని ఏం చెప్పినా మానవుని ప్రయత్నం కానీ, మానవుని ప్రయత్నానికి మానవుని ఆలోచనలు కానీ ఆ భగవంతుని సృష్టి రిలే చేసినప్పుడు ఆ ఎన్టీ రామారావు గారికి భగవంతుడు ఈ మనలో ఉన్న తన అభిమానులు కావచ్చు, అలానే ఇండియాలో ఉన్న పొలిటికల్ మేధావులు కావచ్చు, సమయం వచ్చినప్పుడు తప్పనిసరి 100% రాబో 5 సంవత్సరాల లోపు మీరు రాసి పెట్టుకోండి పక్క మన ఎన్టీ రామారావు గారికి భారత్ రత్న అనే ఒక బిరుదు తప్పనిసరి రాబోతుంది.
ఓకే, 5 సంవత్సరాల లోపు.
5 సంవత్సరాల లోపు మీరు రాసి పెట్టుకోండి పక్క.
ఓకే ఓకే.
ఇప్పుడు మీరు ఆయన ఆలోచన రావడము దైవానుగ్రహమే, సో ఆ క్వశ్చన్ రావడం దైవానుగ్రహమే. ఏది కూడా సృష్టి రిలే కేంద్రం నుంచి ఆడ రిలీజ్ అయితేనే మానవుని ఇక్కడ ఇది టీవీ రిలే కేంద్రం ఇక్కడ రిలీజ్ అవుతుంది, మనం మాట్లాడుకున్నాం.
ఓకే.
అతి త్వరలో ఆయనకు మంచి రోజులు రాబోతున్నాయి కాబట్టి ఆ ఆలోచన మీకు వచ్చింది, నేను చెప్పబోతున్నా.
Okay sir.
సృష్టి కాలచక్రంలో ఏదైనా కూడా ప్రతి మాట కానీ ఏదైనా కానీ ఒక వ్యక్తి ద్వారా రిలే అవుతుందంటే అక్కడ రిలీజ్ అయితేనే ఇక్కడ రిలీజ్ అవుతుంది. ఇది రిసీవ్ చేస్తూ రిసీవర్ అన్నట్టు. కాబట్టి నేను చెప్తున్నా, దివ్యదృష్టితో చెప్తున్నా, భవిష్యత్తులో ఎన్టీ రామారావు ఆయన చేసిన కార్యక్రమాలకు, ఆయన అవతరించిన, ఆయన పరిపాలించిన, ఆయన చేసిన కళలకు, ఆయన పాలించిన పొలిటికల్ పథకాలకు గుర్తింపుగా ఆయన కారణ జన్మనుగా, అవతార పురుషునిగా ఆయన జన్మించి మనకు అనేక దిక్సూచన చేసిండు. కాబట్టి భవిష్యత్తులో ఈ 5 సంవత్సరాల్లో తప్పనిసరి మీరు అనుకున్నట్టు, మీరు అన్నట్లుగా తప్పనిసరి ఆయనకు భారతరత్న బిరుదు వస్తుందని నేను భావిస్తున్నాను.
చాలా చక్కటి, నిజంగా ఆ అభిమానులకే కాదు అటు పార్టీ వాళ్ళకి కానీ అభిమానులకు కానీ అది కోరుకుంటున్న అభిమానులే కాదు పార్టీయేతర మనుషులు కూడా ఈ విషయం గురించి మాట్లాడుకున్న సందర్భాలు ఎన్నో చూసాం మనం. చాలా చక్కటి రిజల్ట్ చెప్పారు సార్. చూద్దాం 5 ఏళ్లలోపు NTR గారికి భారతరత్న వస్తుందని పివి రెడ్డి సార్ చెప్పడం జరిగింది.
తప్పనిసరి వస్తుంది మేడం.
ఇది ఎంతవరకు నిజమవుతుంది అనేది మనం కాలమే సమాధానం చెప్తుంది. అందరం సంతోషించదగ్గ విషయం. నేను ముందు చెప్పినట్టుగా పివి నరసింహారావు గారికి రావటం మనందరం చాలా సంతోషించదగ్గ విషయం. అదే కోవకు చెందిన వ్యక్తి NTR గారు, ఆయనకు కూడా భారతరత్న రావాలి అని వచ్చిన తర్వాత కూడా తప్పకుండా మళ్ళీ పివి రెడ్డి సార్తో మళ్ళీ వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. అందరికీ ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది, మీ అమూల్యమైన సలహాలు ఏమిటి, విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.